సత్యసాయి జిల్లా మడకశిర పట్టణం R &B guest house విశ్రాంతి భవనం నందు B C S C S T welfare hostel అధికారులతో, ఇరిగేషన్ అధికారులతో మరియు విద్యుత్ అధికారులతో రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు మరియు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్తో వసూలు చేసేది మాత్రం ఏ మాత్రం ఉండకూడదు, అది సీరియస్. అది వాళ్ళు వస్తే మాత్రం జైలుకి పోదాం. ఎవరు డబ్బులు వసూలు చేస్తే వాళ్ళు జైలే, వేరే ఆలోచన లేదు. అర్థమైందా?
అందరు కలిసి చేసుకోవాలి కదమ్మా. మీరు సభ్యులు, సభ్యులకి ఏం మీకు నెల నెల జీతం వస్తుంది, వస్తుంది కదా. సభ్యులకి ఏం రాదు కదా. వాళ్ళు ఉన్నారు కాబట్టే మీకు ఉద్యోగం. మీరు వాళ్ళని ఇబ్బంది పెడితే ఎట్లా తల్లి? పెట్టలేదు, ఎవరో ఒకరిద్దరు పెట్టినారు, వాళ్ళ పేర్లు కూడా చెప్పను, అందరు మంచి వాళ్ళే. ఇంకా ఆ ఇద్దరు పేర్లు కూడా నెక్స్ట్ మీటింగ్కి రానియద్దండి. ఖచ్చితంగా రెండు మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా మీతో మాట్లాడతాం పది నిమిషాలు. మీకు ఏ ఏ విషయం ఉన్నా అన్నింటి దగ్గరికి పోయి మీరు పనిచేసుకోండి.
Computer S C O sir, computer.
మీ మీద వచ్చే చిన్న కంప్లైంట్ ఏమంటే, మీరు సభ్యులతో వాళ్ళ లోను తీసుకున్న ఎంతైతే తీసుకుంటారో సభ్యులందరితో సమానత్వం లేకుండా, అంటే మీకు కావాల్సిన వాళ్ళకి ఫ్రీ వదిలేస్తా అంటే రేపు నెలలో అడుగురు, మళ్ళీ నెలలో అడుగురు అని మిగతా సభ్యులతో అడ్జస్ట్ చేసి ఇచ్చే క్రమంలో కొంచెం ఒత్తిడి చేస్తాను అనేది చిన్న ఇది. దీన్ని మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి పిలిపించలేదు. మీరు సక్రమంగా మీ ఆర్గనైజేషన్ రన్ చేసుకోండి, సభ్యులు ఎవరిని ఇబ్బంది పెట్టొద్దండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇంకా ఏమైనా లోన్లు ఉన్నా తీసుకొని దాన్ని ఏ యూనిట్ కోసం ప్రభుత్వం డబ్బులు మంజూరు చేస్తా ఉందో ఆ యూనిట్ ఖచ్చితంగా ఉండాలి. మీరు యూనిట్ పెట్టకుండా మీరు ఆర్థిక అభివృద్ధి కోసం, మీరు ఆర్థికంగా మీరు నిలబడ్డం కోసమే కదా ప్రభుత్వాలు ఇచ్చేది. డబ్బులు తీసుకొని వాడుకునే దానికన్నా మీరు ఏ వ్యాపారం చేయాలని యూనిట్ శాంక్షన్ చేశారో ఆ యూనిట్ని మీరు రన్ చేసుకోవాలి. రన్ చేసుకునే విధంగా మీరు చూడాలి. మీరు చూస్తేనే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుంది, మీరు కూడా ఆర్థికంగా నిలబడగలుగుతారు. ఇరవై లక్షలు ఇచ్చినా ముప్పై లక్షలు ఇచ్చినా మనం డబ్బులు మన సొంత అవసరాలకి వాడుకోవడం వల్ల ఉపయోగం లేదు. ఇరవై లక్షలు పది మందికి ఒక యూనిట్ కోసం వచ్చినప్పుడు ఆ యూనిట్ని మనం పెట్టుకొని దాని ద్వారా ఆర్థికంగా అభివృద్ధి చెంది వ్యాపారం కానీ ఇంకోటి కానీ ఏ యూనిట్ ఇస్తే ఆ యూనిట్ ఆ రకంగా ఆర్థికంగా అభివృద్ధి చెందండి. అప్పుడు మనం ఆర్థికంగా నిలబడగలుగుతాం. మనం వచ్చిన డబ్బుల్ని ఇతరత్ర ఖర్చులకి, కుటుంబ అవసరాలకి వాడుకోవడం వల్ల ఉపయోగం ఏముంటుంది? ప్రభుత్వాలు ఎన్నిసార్లు లోన్లు ఇచ్చినా, ఎన్ని అవకాశాలు కల్పించినా ఉపయోగం ఏముండదు.
పట్టుకోవద్దు, మేము పట్టిస్తాం పోయినాం.
మళ్ళీ ఒకసారి పెట్టుకుంటే ఎవరో ఊరి బయట ఎక్కడన్నా పెట్టుకోమని చెప్పండి, మనకే అభ్యంతరం ఏమన్నా.
మళ్ళీ ఒకసారి ఇంకో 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 మీటింగ్ మనం ఒక Site sir, site.
Site మనమే చూపించాలి కదా.
అది వాళ్ళ కింద పెట్టాలి సార్.
వాళ్ళు పెట్టమని చెప్పండి. వాళ్ళ దగ్గర ఉంది, డంప్ యార్డ్ ఉంది, వాళ్ళు పెట్టమని చెప్పండి. డంప్ యార్డ్ దగ్గర పెట్టారంటే పట్టించేస్తామని చెప్పండి.
సార్ ఒకసారి చూసి సార్.
మా రవి ఉంటాడు. మీకు ఏ అవసరం ఉన్నా రండి. మీరు అనవసరంగా ఎవరికి డబ్బులు ఇవ్వద్దండి, సభ్యుల దగ్గర డబ్బులు కలెక్ట్ చేయొద్దండి. మీకు యూనిట్ కూడా ఇంకా ఎక్కువ డబ్బులు శాంక్షన్ చేయడానికి, మీకు ఇప్పించడానికి ప్రయత్నం చేస్తాం. దాన్ని నేను చెప్పిన విధంగా
సార్, చిన్న రిక్వెస్ట్ సార్.
గతంలో.
అక్కడ యాభై సెంట్లు ఉన్నాయి కదా సార్, అవి తీసేసుకోండి సార్. అవుట్లోనే కంటిన్యూ చేస్తాం సార్. తీసేసుకోండి.